అండమాన్ ద్వీప సముద్ర ప్రాంతంలో భారీ స్థాయిలో క్రూడ్ ఆయిల్ రిజర్వ్స్ గుర్తించబడ్డాయి. మన దగ్గర ఇప్పటికే ముంబై దగ్గర క్రూడ్ ఆయిల్ ఉంది. అయినా ఎందుకు అండమాన్ డిస్కవరీ మీద అంత హైపు? మలక్కా స్ట్రేట్ అనే ప్లేస్ దగ్గరగా ఉండడంతో చాలా వరకు ప్లస్ పాయింట్ అంటున్నారు. ఫస్ట్ అసలు మలక్కా స్ట్రేట్ ఏంటి? ఎందుకు ఆ ప్రాంతం అంత ప్రత్యేకం? ఎందుకు ఒక్కసారిగా భారతదేశ భవిష్యత్తునే మార్చేస్తుందంటున్నారు? ఇన్ని ప్రశ్నలకు సమాధానం ఈ రోజు మనం ఈ టాపిక్లో కవర్ చేద్దాం. Mumbai versus Andaman, the core difference. మన దగ్గర ముంబైకి సమీపంలో అరేబియన్ సీలో ఎప్పటి నుండో క్రూడ్ ఆయిల్ ప్రొడక్షన్ జరుగుతుంది. ఓఎన్జీసీ, రిలయన్స్ వంటి కంపెనీలు ఇక్కడ భారీగా ఉత్పత్తి చేస్తున్నాయి. అలాంటప్పుడు ఎందుకు అండమాన్లో చమురు దొరకడం అబ్బురంగా మారింది అనడానికి ఇక్కడ ప్రధానంగా మూడు పాయింట్స్ ఉన్నాయి. అందులో మొదటిది జియోగ్రాఫికల్ పవర్. ముంబై క్రూడ్ ఆయిల్లో ఉన్న నిపుణత మనకుంది. కానీ ఆ ప్రాంతం ఆల్రెడీ యూసేజ్ లిమిట్కి దగ్గరగా ఉంది. అలాగే అది ఇండియన్ మెయిన్ల్యాండ్కి దగ్గరగా ఉండడం వల్ల ఇంటర్నేషనల్ స్ట్రాటజీ పరంగా లిమిటేషన్స్ ఉన్నాయి. కానీ అండమాన్ ఇండియా భూమికి దూరంగా ఉన్నదైనా దేశం కోసం అత్యంత కీలకమైన సెటప్. ఇది మలక్కా స్ట్రేట్కి కేవలం రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. మలక్కా స్ట్రేట్ ప్రపంచంలోనే అత్యంత ప్రాధాన్యత కలిగిన మలీన సముద్ర మార్గాలలో ఒకటి. ఇది ఇండియన్ ఓషియన్, సౌత్ చైనా సముద్రాలతో కలిపే మార్గం. ప్రపంచంలో జరిగే చమురు రవాణాలో దాదాపు అరవై శాతం ఈ మార్గం ద్వారానే జరుగుతుంది. అండమాన్ బేసిన్లో చమురు నిల్వలు కనుగొనడం, ఈ మార్గానికి అతి సమీపంలో ఉండడం వల్ల భారత్కి భారీ లాభాలున్నాయి. ట్రాన్స్పోర్టేషన్ తక్కువ ఖర్చుతో వేగంగా జరుగుతుంది. ఎగుమతులు పెరుగుతాయి. మిడిల్ ఈస్ట్పై ఆధారాన్ని తగ్గించి భారత్ ఎనర్జీ ఇండిపెండెంట్గా మారుతుంది. అంతేకాక ఈ ప్రాంతంపై నావెల్ కంట్రోల్ పెరగడం వల్ల జియోపాలిటికల్ బలమైన స్థానం ఏర్పడుతుంది. దక్షిణాసియా మార్కెట్లకు చమురును వేగంగా పంపించవచ్చు. ఇది ఒక వనరు కాదు, భారత శక్తిని నిరూపించే వ్యూహాత్మక ఆయుధం. ఆజన్మాంతం భారత్ చైనాకు మధ్య జియోపాలిటికల్ ఆటలో ఇదే మనకు ట్రంప్ కార్డ్. ఆయిల్తో పాటు స్ట్రాటజీ కూడా మన చేతుల్లోకి వచ్చింది. Mumbai gives energy, Andaman gives independence. ఇక్కడ చూసుకున్నట్టయితే ముంబై సముద్ర తీరంలో ఉన్న చమురు మనకి ఇప్పటికే బాగా ఉపయోగపడుతుంది. కానీ ఇది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నందుకే రిజర్వ్స్ పరంగా మెల్లిమెల్లిగా తగ్గుతుంది. అండమాన్లో దొరికిన క్రూడ్ ఆయిల్ అంటే కొత్తగా గుర్తించిన హై పొటెన్షియల్ రిజర్వ్స్. ఇది deep sea reserves, long term ప్రొడక్షన్కి fit అవుతుంది. అంతేకాకుండా ఎక్స్పోర్ట్ పవర్ని కూడా పెంచే అవకాశాన్ని ఇస్తుంది. మన దేశం ఇప్పటికే ఫ్యూయల్ కోసం మిడిల్ ఈస్ట్ మీద ఆధారపడకూడదు అన్న డ్రీమ్కి ఇప్పుడు దారి ఏర్పడింది. Economic future two lakh crore boost. India ప్రతి సంవత్సరం దాదాపు ఎనిమిది లక్షల నుండి పది లక్షల కోట్ల విలువైన చమురుని దిగుమతి చేసుకుంటుంది. ఒకవేళ మనమే ఆ క్రూడ్ ఆయిల్ని వెలికి తీస్తే ఇరవై ఐదు శాతం తగ్గిస్తేనే దాదాపు రెండు లక్షల కోట్ల ఫారెన్ రిజర్వ్స్ సేవ్ అవుతాయి. అంటే మన జీడిపిలో బలమైన అప్లిఫ్ట్మెంట్ ఏర్పడుతుంది. ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది. అంతేకాకుండా రోడ్, రైల్, ఎడ్యుకేషన్ లాంటి రంగాల్లో మాసివ్ రీఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. And one more thing, export chances to nearby nations, Bangladesh, Myanmar, Thailand. మనకు ఒక రీజనల్ ఎనర్జీ లీడర్గా మారే అవకాశం ఉంది. Military plus strategic strength. చైనాతో మనకు ఉండే అనేక సమస్యలకు సమాధానంగా అండమాన్ అండ్ నికోబార్ దీవుల ఆధిపత్యం చాలా కీలకం. ఈ ఐలాండ్ ఆల్రెడీ స్ట్రాటజిక్ కమాండ్గా ఉన్నాయి. ఇక్కడ క్రూడ్ ఆయిల్ దొరికితే, ఇక్కడే మిలిటరీ రీఫ్యూలింగ్ స్టేషన్ పెడితే నావీ కోసం టైం సేవ్ అవుతుంది. అంతేకాకుండా కాస్ట్ సేవింగ్ కూడా అవుతుంది. అండర్ వాటర్ సర్వేలెన్స్ వ్యవస్థ మరింత బలోపేతం అవుతుంది. చైనాకు ఇండియన్ ఓషియన్లో కౌంటర్ ప్రజెన్స్గా బలంగా నిలబడవచ్చు. ఇది కేవలం చమురు విషయం కాదు. ఇది సముద్ర రక్షణ కోసం ఇండియా తీసుకున్న bold step. Innovation, jobs, startups, next big energy hub. ఈ డిస్కవరీ తర్వాత వచ్చే పదేళ్లలో engineers, construction, deep sea operators వంటి రంగాలలో ల్యాక్స్ ఆఫ్ జాబ్స్ ఏర్పడతాయి. ఓషన్ ఎనర్జీ, మెరైన్ రోబోటిక్స్ వంటి న్యూ స్టార్టప్స్ మొదలవుతాయి. Green energy integration, solar plus oil ఇన్ఫ్రాకు ప్యారలల్గా అభివృద్ధి అవుతుంది. ఇది కేవలం ఆయిల్ ఫీల్డ్ కాదు, ఇదొక energy hub. India already hydrogen, సోలార్పై focus పెడుతుంది. ఇప్పుడు క్రూడ్ ఆయిల్ కూడా మనదే అయితే అన్నింటినీ బ్యాలెన్స్ చేసే మిక్స్ మన చేతిలో ఉంటుంది. India's global image reboot. ఇప్పుడు వరల్డ్ ఎనర్జీలో ఒపెక్, రష్యా, యుఎస్ లాంటి దేశాలే గేమ్ ప్లే చేయగలుగుతున్నాయి. కానీ ఆ గేమ్లోకి కొత్తగా ప్రవేశిస్తున్న దేశం మన భారతదేశం. ఈ డిస్కవరీతో India will be seen as energy smart nation. అంతేకాకుండా ఇన్వెస్టర్స్కి ట్రస్ట్ పెరుగుతుంది. జీ ట్వంటీ సమ్మిట్ లాంటి ప్రోగ్రామ్స్లో ఇండియా వాయిస్ బలంగా వినిపిస్తుంది. ఒక చిన్న ఐలాండ్ దగ్గర దొరికిన చమురుతో ఒక దేశం యొక్క గుర్తింపు మారిపోతుంది. అది ఎలా మిస్ అవుతాం? Oil is not end, it's the ignition. ఇది ఒక ఆయిల్ డిస్కవరీ కాదు, ఇది మన శక్తిని గుర్తించిన సంఘటన. ఇది దేశానికి స్వాతంత్రం, మనకి ఉద్యోగం, ప్రభుత్వానికి ఆదాయం, ప్రపంచానికి ఒక లీడర్ ఇండియాని ఇస్తుంది. ముంబైలో ఉన్న చమురు భాగ్యంగా లభించింది. కానీ అండమాన్లో దొరికినది భారతదేశం ప్రయోజనం కోసం ప్రకృతి ఇచ్చిన ప్రత్యక్ష అవకాశం. ఇది మనకు ఓ ఛాన్స్ కాదు, ఇది మన బాధ్యత. ఇలాంటి దేశ ప్రయోజనాల గురించి మీరు తెలుసుకోవాలంటే ఇంకా చాలా అసలు కథలు మిగిలి ఉన్నాయి. మీ అసలు కథ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.